నే సందర్భంగా నేను పార్టిసిపినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇద్దరు ఇన్ని నగ్నసత్యాలు చెప్పపోయింటే నా జీవితం ఏమైపోయేది గురూ. చెప్పటం కాదు బ్రదర్ అది విని నువ్వు ఖచ్చితంగా పాటిస్తున్నందు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆశీర్వదాలు ఈ పిల్లడిని కొడుక అయిపోయా ఈ నీ కొడుక అని అడుగుతున్నావు నీ డౌట్ ఎందుకు వచ్చింది సావిత్రి వస్తా వస్తా ఏ సావిత్రి వచ్చేస్తా సావిత్రి నువే పిలిచారండి విలువ రావా విలువ రావా ఏ తమ్ముడు చెప్పు ఇదేంటి మిచ్చరు ఇదేంటి సోడా గురు ఇది సోడా ఇది మిక్చర్ ఇది చిప్స్ నువ్వు కరెక్ట్ గా ఆ చెప్పావు మరి నీ కొడుకేనా అని అడిగి ఉంటే నీకు డౌట్ కదా ఉద్దేశం అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు నీకు డౌట్ వచ్చాడు డౌటే కదా మన కొడుకు అండి మన కొడుకేనా మన కొడుకు అయితే ఇతనికి డౌట్ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది చెప్పు ఈ డాబడు మన కొడుకేనండి తల్లి నువ్వేనే తండ్రి నేనా కాదు అది చెప్పు చెప్పు చెప్పి చెప్పా నువ్వు డౌట్ అడిగింది నువ్వేరా చెప్పు ఆగవే ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావే నువ్వు ఏంటి మీరేంటి సినిమా చూస్తున్నారు ఇక్కడ నువ్వు వేంట్రా వాగుతున్నావు ఏంటి నిలబడి టీవీ సీరియల్ చూస్తున్నారా ఇక్కడ ఎవడిళ్ళలో మూడు బిళ్ళకోండి పరదే ఎక్కడికి వెళ్ళావే ఎక్కడ దాకున్నావు నువ్వు బిడ్డకి తండ్రిని నేనా కాదా నా బిడ్డకి తండ్రి ఎవడు ఏంట్రా తలుపులేసుకున్నారు మన దెబ్బండి అంతే అమ్మా ఎప్పు చెప్పే ఇక్కడ దాక్కుంటే కనుక్కోలేని అనుకున్నావా ఎవరేనా ఎవరే ఎవరేమి వంగింది చాలు గాని ఏం ఆలోచించా ఈ అవమానం దారుణ నేను సహించలేను మానమే ధనంగా బ్రతుకుతున్న ఒక నిఖార్సై మగ అమ్మ ఓ కులట మెయిన్ రోడ్డు మీద అది అందరు ముందు అందులో నీ పెళ్ల ముందు అని అంటే ఇంకెందుకు నువ్వు నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా మామా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా మామా ఆగు ఇవాళ అసలు టైం బాగాలేదు రేపు శుక్రవారం మార్నింగ్ నైన్ టు నైన్ థర్టీ పరమ దరిద్రం ఉంది అప్పుడు పోదు కానీ అంటే నిండు నూరేళ్ళ నా జీవితానికి నలభై ఏళ్ళకే శుభం కార్డు చేస్తారా మీరు అసలు మిత్రులేనా ఊరుకో మామా ఏదో ముచ్చట పడి కొట్టిందే అనుకో ఆ మాత్రానికి చచ్చిపోవాలా ఏ తల్లుడు మామూలుగా కొట్టింది కాబట్టి సరిపోయింది అదే పడుకో పెట్టి మీద కూర్చుంటే చచ్చిపోయి ఉండేవండి లాగిపెట్టి నువ్వు కూడా ఉంటే కలిసింది ఎవరు నేనా ఊరుకోరా అది అసలు ఎలా ఉంది అనుకున్న ఆడ మైక్ టైసన్ ఉంది అది ఇచ్చిన పంచి కళ్ళు బయలుగా నీకు తెలుసా ఇప్పుడు నువ్వు కొట్టే పంచికి ప్యాంట్ ఆ రాక్షసి కళ్ళు బయలు కమ్మాలి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి శవాశలుడు ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండ్ అనిపించావు నేనేం చేయాలి చెప్పు నిన్ను పది మందిలో కొట్టిన ఆడది జీవితంలో ఇంకెప్పుడు తలెత్తుకోవడానికి వీల్లేదు నువ్వు వెంటనే వెళ్ళి దాని శీలాన్ని లాక్కొచ్చాయి ఊరుగా బా శీలం అంటే ఆరేసిన చీర అనుకున్నావు మోలేసిన చీపిరనుకున్నావు సట్టుకుని సంకలాట్టుకు వచ్చేయడానికి అది కష్టం కానీ ఇంకొక ఐడియా చెప్పు అంటే ఏంట్రా మా రాంబాబు గారికి అంత కెపాసిటీ లేదని లేకపోతే రేపు చేసే మ్యాటరే లేదని వాడు నికార్స్ ఫుల్ బాటిల్ రా ఒరే రాంబాబు నువ్వు వెంటనే వెళ్ళి ఆ శ్రీకన్న శీలంతో ఆడుకో అవసరం అయితే మేం కూడా హెల్ప్ చేస్తాం థ్యాంక్స్ ఆ మీరు కోఆపరేట్ చేస్తానంటే నేను వెళ్ళి దాన్ని రేప్ చేసి ఎస్ ఆ రేప్ ని మన పురుష జాతికి ఎస్ నేను అంకితం చేస్తా ఇదే స్పీడ్ ఏం చేస్తాడ ఏంటో ఎలా ఫైట్ ఏంటి మామ పిచ్చి మహవేశం చూస్తావు దూకు ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి మంచి నిద్రలో ఉంది నిద్ర లేచేసరికలా ఏ కయ్యానికైనా బియ్యానికైనా సమగుజ్జీ కావాలి మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు టూ సైడ్స్ ఉంటేనే రంజుకు ఎల్తా దూకుతా మీరు ఇక్కడ ఉండండి రా కన్యా లేస్తావా లేపమంటావా నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా

నిన్ను రేప్ చేస్తా రను మగ జాతికి అంకితం చేస్తా నువ్వు భయపడురా నున్ను చేస్తావా ఎవరు 104 సారి అడుగుతున్నా ఎవరు కొట్టారో చెప్పు ఎవరు కొట్టారో చెప్పు ఆనికి రెండు చాక్లెట్లు ఇస్తా సావిత్రి సావిత్రి అయ్యో రోడ్లో పచ్చళ్ళ అలా అయిపోయారు ఏంటండి అదే నాకు అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు ఆరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు చెప్పండి రాంబాబు గారు అసలు ఏం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా అక్క ఉండక నేను వెళ్ళి టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్న సంసారానికి పనికి రాకుండా టీ తాగండి చూడండి కాలు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా ఉంది కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికలా కొట్టారు ఉండు కొంచెం సరిచయక మా ఇన్ని ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా ఇప్పుడేం పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో ఆ అకా ఏం చెప్పావ అకా నువ్వు ఈ కాల్ రానివి నా మాంగల్యాని కాపాడావు చాలా థాంక్స్ అకా వెళ్స్తానమ్మా సరేనక నా బంగార ఓయ్ ఇక్కడ ఇరేడు రాలడు నేను తీసుకోకుండా ఫ్రీగా ఇల్లు ఇచ్చే శ్రీకని లాంటి ఓనర్ ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా శ్రీకని నిళ్ళ కడిచేస్తాననేది చాల ఊర్కో బాబాయ్ అబ్బే దే ఫేవరసనేంత మాత్రమే కాల్ ని గాడి మళ్ళీ మళ్ళీ ట్రై చెయ్ గజని మహమ్మద్ లాగా చాల ఊర్కో మీరు చెప్పిన మాట నేను పిచ్చేదోలాగా పుల్ నోట్లో తలగా పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నాం ఏంటి ఇప్పుడు సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్ లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేసావు నిద్రపోయే పులిని బయటకు లాక్కొచ్చు ఆ సిచ్యువేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా కరెక్ట్ వెళ్ళడు నేను తీసుకున్న కరెక్ట్ నేను ఈ కాలనీ బదిలిపెట్టి పారిపోతా ఇంత సడన్ గా కాలనీ ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్ ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకర్ణి ఖాళీ చేయించాలి అదే కుదురుద్ది ఆ కాలనీ నువ్వు కొంటే కాలనీ కొంటమా అద్దె కట్టడానికి దికాన లేదు కాలనీ ఎలా కొంటు ఏ అదృష్ట దేవత ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిగితే తప్ప బాబాయ్ చెప్పారు మీకు ఏమవుతారు ఆవిడెవరో నాకు తెలియదండి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడి ఉంటే నేనే రక్షించి తీసుకొచ్చాను యు ఆర్ గ్రేట్ ఇంతకీ ఆవిడెవరో తెలుసా వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు జేకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొపరేటర్ పేరు సుందరీ దేవి ఎక్స్‌క్యూజ్ మీ మేడం కరోస్ ప్రోలోకి వచ్చారు యా బిల్ తినండి మేడం ఆ అడుతు పని చేస్తుంటే అలుపు సలుపే మున్నది నీకిస్తే ఆనందంగా ఉంటది అలుడు ఆ అలుడు మొహమాట ఎక్కువా రాలుడు నేను ముగ్గురునేండి మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చెయ్యిపోతే లాగా యా యా పైగా డబ్బున వాళ్ళు మీలాంటి వాళ్ళు సాయం చేస్తే పుణ్యం పురుషార్థం దుబ్బుతుంది కదా అంతేకా బావా అంతే అంతే నా విజిటింగ్ కార్డ్ రేపొచ్చి